హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈ రోజైతే మనం MSR DEGREE COLLEGE దగ్గర అయితే ఉన్నామండి. మీ అందరికీ తెలుసు, మే 31వ తేదీన మెగా జాబ్ మేళా అనేది ఎంఎస్ఆర్ డిగ్రీ కాలేజ్లో జరుగుతుందని చెప్పి మీ అందరికీ తెలుసు. సో అందుకనే ఈ రోజు కూడా మనం ఇక్కడికి రావడం జరిగింది. సో ఈ జాబ్ మేళాలో ఎన్ని కంపెనీస్ వచ్చాయి, ఎంతమంది వరకు సెలెక్ట్ అయ్యారు, ఎంతమంది నిరుద్యోగ యువత ఉద్యోగాలు పొందారు అన్న విశేషాలన్నీ ఈ రోజు మనం కనుక్కోవడానికైతే ఈరోజు ఎంఎస్ఆర్ కాలేజ్ దగ్గరికి అయితే రావడం జరిగింది. MSR degree college correspondent Raj Kumar Chowdary గారిని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం ఈ రోజు మనం చేద్దాం.
సో ప్రజెంట్ ఇప్పుడు MSR degree college correspondent Raj Kumar Chowdary sir దగ్గర అయితే ఈ రోజు మనం ఉన్నామండి. సో సార్ అడిగి కూడా కనుక్కుందాం కొన్ని విశేషాలు. సార్ చెప్పండి, ఈ రోజు మే 31వ తేదీన జాబ్ మేళా సందర్భంగా ఈ రోజు ఎంత
ఈ జాబ్ మేళాలో పాల్గొన్నారు?
ఈరోజు ఉదయం గౌరవ శాసనసభ్యుల వారు ఈ జాబ్ మేళాను ప్రారంభించారు. దాదాపుగా 731 మంది రిజిస్టర్ చేసుకున్నారు. ఉదయం నుంచి ఇప్పుడు దాకా, అంటే ఇప్పుడు దాదాపు సమయం 5:30 అయింది. జిల్లా ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఈడీ గారు అబ్దుల్ కయ్యం గారు ఇప్పుడే నాకు లిస్ట్ ఇవ్వటం జరిగింది. 761 మందికి గాను 289 మంది సెలెక్ట్ అయ్యారు. 44 మంది షార్ట్ లిస్ట్లో ఉన్నారు. అంటే షార్ట్ లిస్ట్లో ఉన్నారంటే దాని అర్థం సెకండ్ రౌండ్ వాళ్ళకి జరిగిన తర్వాత వాళ్ళకి కూడా ప్లేస్మెంట్ ఇస్తారు. ఇంత భారీ ఎత్తున Kavali పట్టణంలో జరగడం అనేది చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మా కాలేజీలో జాబ్ ఫెయిర్ పెట్టినందువల్ల ఇంతమంది అన్ఎంప్లాయ్మెంట్ యూత్ 761 మంది అటెండ్ అయినందుకు వారందరికి కూడా మా కాలేజీ తరఫున అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. అలానే సెలెక్ట్ అయిన ప్రతి ఒక్క విద్యార్థి ఖచ్చితంగా పోయి జాబ్లో చేరవలసిందిగా కోరుతున్నాను నేను. ఎందుకంటే జాబ్ అనేది మీ జీవితంలో ఒక మెట్టు. ఆ మెట్టుని మీరు సాధించినప్పుడు దానిలో ఎంత జీతం వస్తుంది ఏంటి అనేది మీరు ఆలోచించకుండా జాబ్లో చేరితే ఫస్ట్ ఇయర్ చేరితే సెకండ్ ఇయర్ పెరుగుతుంది, అలానే థర్డ్ ఇయర్ పెరుగుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని విద్యార్థులందరూ వెళ్ళి కాల్ లెటర్స్ అన్నీ మీకు మీ మెయిల్కి వస్తాయి. కొంతమంది ఇక్కడే కాల్ లెటర్స్ తీసుకొని వెళ్ళారు కూడా. ఇప్పుడే నేను కాల్ లెటర్ కూడా ఇవ్వడం జరిగింది ఒక అమ్మాయికి, నా హీరో కంపెనీలో ఆ అమ్మాయి నా దగ్గర తీసుకొని వెళ్ళాలని తీసుకొని వెళ్ళింది కాల్ లెటర్ కూడా. అట్లా మీరందరూ కూడా తప్పకుండా వెళ్ళి జాబ్స్ అన్నింటిలో చేరతారని చెప్పి సందర్భంగా కోరుకుంటున్నాను.
దాదాపు ఎన్ని కంపెనీస్ వచ్చాయి సార్ ఈరోజు? అవి ఎలాంటి కంపెనీస్ వచ్చాయి?
22 కంపెనీలు వచ్చాయి మొత్తం మీద. ఈరోజు అనౌన్స్ చేసినప్పుడు 20 కంపెనీలు అనౌన్స్ చేసాం. తర్వాత 2 IT కంపెనీలు యాడ్ చేసాం. ఈ IT కంపెనీల్లో కూడా ఈరోజు దాదాపు ఒక IT కంపెనీలో 24 మంది సెలెక్ట్ అయ్యారు, ఒక IT కంపెనీలో 32 మంది సెలెక్ట్ అయ్యారు. పిల్లలందరూ ITI, polytechnic, intermediate, degree, BTech చదివిన ఎంసీఏ, ఎంబీఏ చదివిన విద్యార్థులు కూడా ఈరోజు జాబ్ మేళాలో పాల్గొన్నారు. వాళ్ళు డిగ్రీ క్వాలిఫికేషన్ మీద పాల్గొన్నారు. అంటే 22 కంపెనీలు ఈరోజు మన కావలికి రావడం జరిగింది. ఈ 22 కంపెనీల్లో 761 మంది ఈరోజు అటెండ్ అయ్యారు. మనకి 289 మంది సెలెక్ట్.
అంటే ప్లేస్మెంట్ ఎప్పటి నుంచి ఇవ్వడం జరుగుతుంది?
వాళ్ళకి ఆఫర్ లెటర్లు అన్నీ వాళ్ళు మెయిల్కి పంపిస్తారమ్మా. ఎప్పుడు చేరాలి, 15 రోజుల్లో చేరాలి, నెలలో చేరాలి అనేది వాళ్ళకి ఆటోమేటిక్గా వాళ్ళకి మెయిల్లోనే వాళ్ళకి డీటెయిల్స్ అన్నీ, వివరాలన్నీ హెచ్ఆర్లు పంపించడం జరుగుతుంది.
సో MSR degree college అంటే ఒక ప్రభంజనం. అలాంటి ఒక కాలేజ్లో ఇంతమంది ఉద్యోగాలు సంపాదించి వాళ్ళ లైఫ్ సెటిల్ చేసుకుంటున్నందుకు మీరు ఏ విధంగా స్పందిస్తూ ఉన్నారు?
ఈరోజు చాలా ఆనందంగా ఉందమ్మా. ఎందుకంటే అన్ఎంప్లాయిడ్ యూత్ మన Kavali నియోజకవర్గంలో ఉన్న వాళ్ళకి గౌరవ Kavali శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారి అవకాశం కల్పించడం, వాళ్ళందరినీ కూడా Kavali ప్రజల్ని ఎలా అయితే కాపు కాస్తున్నాడో అలానే విద్యార్థులను కూడా కాపు కాసే ఉద్దేశం మీద ఈరోజు ఈ క్యాంపస్ ప్లేస్మెంట్స్ని ఆయన ఇక్కడ పెట్టించడం జరిగింది. కాబట్టి ఈ 289 మంది కుటుంబాలలో కూడా గౌరవ కావ్య కృష్ణారెడ్డి గారిని ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకొని వాళ్ళ పిల్లలందరూ ఉద్యోగాల్లో చేరేదానికి తల్లిదండ్రులు కూడా అందరూ కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
అదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ జాబ్ ఆఫర్స్ అనేవి ఇస్తూనే ఉంటారా సార్? ఈ జాబ్ మేళాలు జరుగుతూనే ఉంటాయా?
మా కాలేజీలో ప్రతి సంవత్సరం IT jobs పెడుతుంటామమ్మా. పెద్ద పెద్ద కంపెనీలు ఇన్ఫోసిస్ కానీ, టెక్ మహీంద్రా కానీ, అలానే కాగ్నిజెంట్ కానీ, ఇట్లా ప్రతి కంపెనీ, ప్రతి మేజర్ కంపెనీలన్నీ పెడుతుంటాం. ఈ సంవత్సరం కూడా లాస్ట్ ఇయర్ కూడా ఈఓఎస్ గ్లోబల్ కానీ చెప్పి చెన్నై నుంచి ఒక కంపెనీ పెట్టాం. అలానే ఆల్సెట్ అని ఒక కంపెనీ కూడా పెట్టాం. ఆల్సెట్ అనే కంపెనీ ఈ రోజు కూడా ఇక్కడికి రావడం జరిగింది. సాఫ్ట్వేర్ కంపెనీల జాబులు కూడా మా దగ్గర ఎక్కువ జరిగాయి కాలేజీ పెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు. అయితే ఈసారి IT, non IT కూడా పెట్టడం జరిగింది. IT, non ఐటీలో అంటే పిల్లలు చాలామంది పాలిటెక్నిక్ చదివిన వాళ్ళు కానీ, 10th class చదివిన వాళ్ళు కానీ, ఇంటర్మీడియట్ ఐటీఐ చదివిన వాళ్ళు కానీ వాళ్ళకి కూడా జాబ్స్ ప్లేస్మెంట్స్ ట్రైనింగ్ ఇచ్చి ఇస్తున్నారు ఇప్పుడు గవర్నమెంట్, ఈ ప్రస్తుత గవర్నమెంట్ వీళ్ళందరికీ. స్కిల్స్ అనేవి ఉండాలి. స్కిల్స్ అనేవి లేకపోతే ఎవరు ఏమీ చేయలేరు. ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం స్కిల్స్ నేర్చుకున్న దానికి బీటెక్ వాళ్ళకి కానీ, డిగ్రీ వాళ్ళకి కానీ, ఇంటర్మీడియట్ వాళ్ళకి కానీ, పాలిటెక్నిక్ IT వాళ్ళందరికీ కానీ బిట్రగుంట దగ్గర ఐటీడీఏ బిల్డింగ్లో సీడ్యాప్ కింద గౌరవ ఎమ్మెల్యే గారు ఆ బిల్డింగ్ ఇప్పించారు. వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ మొత్తం ఫ్రీ, ఫుడ్ మొత్తం ఫ్రీ. ట్రైనింగ్ 6 నెలలు ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళదే. ఇది గౌరవ నారా లోకేష్ గారు తీసుకొని దీన్ని Kavali నియోజకవర్గంలో గౌరవ ఎమ్మెల్యే గారు బిట్రగుంట హైవే మీద ఐటీడీఏ బిల్డింగ్లో దీన్ని పెట్టడం జరిగింది. ఎవరైనా నిరుద్యోగులు ఉంటే మీరు సీడ్యాప్ సెంటర్లో అప్లై చేసుకుంటే, కావాలో కూడా త్వరలో సీడ్యాప్ సెంటర్ పెట్టబోతున్నారు. మీరు అప్లై అంటే ఇది ఓన్లీ విద్యార్థులకు మాత్రమే చెప్తున్నాను, అర్బన్ బేస్డ్ విద్యార్థులకు కాదు. విద్యార్థులు ఎవరైనా కానీ అక్కడ ట్రైనింగ్ తీసుకుంటే జాబ్ కూడా ఇప్పుడు బ్యాచ్కి 40 మంది వాళ్ళు సెలెక్ట్ అయితే 80% వాళ్ళు జాబ్ ప్లేస్మెంట్ చూపించాల్సిన బాధ్యత కూడా ఆ ట్రైనింగ్ సెంటర్ వాళ్ళదే. కాబట్టి ఈ అవకాశాన్ని బీటెక్ వాళ్ళు కానీ మీరు చదువుకున్న విద్యార్థులందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు దాదాపు అక్కడ 200 మంది ట్రైనింగ్ పొందుతున్నారు. మీకు ఎవరికన్నా దీని మీద అవగాహన లేకపోతే మీరు అక్కడికి వెళ్ళి ఆ సెంటర్ని కూడా ఒకసారి విజిట్ చేసి రావచ్చు. ఈ టర్మ్ 6 మంత్స్ టర్మ్లో లేకపోతే నెక్స్ట్ 6 మంత్స్ టర్మ్లో మీకు అవకాశాలు దొరుకుతాయి.
సో చూస్తున్నారు కదండి, ప్రతి సంవత్సరం కూడా సంవత్సరం చివరిలో ఎవరైతే వెళ్ళిపోతారు, అదేవిధంగా ఎంతో మంది నిరుద్యోగులుగా 10th చదివి, ఇంటర్ చదివి, డిగ్రీ చదివి కూడా ఎంతో మంది నిరుద్యోగులుగా ఇంట్లో ఉంటూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఒక మంచి అవకాశంగా అయితే MSR degree college నుంచి జాబ్ మేళా అనేది ప్రతి సంవత్సరం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఎంతో మంది జాబ్స్ పొందవలసిందిగా అయితే CMD News బృందం నుంచి అయితే కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ రోజు జాబ్ మేళాలో ఎంతో మంది ఉద్యోగాలు సంపాదించి వాళ్ళ లైఫ్ అనేది సెటిల్ చేసుకున్నారు. ఎంతో మంది కుటుంబాల్లో ఒక వ్యక్తికి ఒక జాబ్ వచ్చింది అని చెప్పనంటే ఆ కుటుంబంలో ఒక పండగలాగానే ఉంటుంది. అలాంటి ఫ్యామిలీస్కి ఈరోజు ఒక పండగలానే జరుపుకుంటుంటారు. మనం చూసుకున్నట్లయితే ఇంకొన్ని రోజుల్లోనే ప్లేస్మెంట్ అనేది వాళ్ళకి ఈమెయిల్స్ ద్వారా కూడా పంపిస్తూ ఉంటారు అని చెప్పి సార్ అయితే ఇప్పుడు చెప్పడం జరిగింది. ఇంకా ఎంతో మంది జాబ్ మేళా అనేది ఎంతో మందికి తెలియకుండా ఉంటుంది. వారందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ జాబ్ మేళా ఎప్పుడు జరుగుతుంది ఏంటి అన్న వివరాలన్నీ కూడా ఎప్పటికప్పుడు అప్డేటింగ్లో ఉంటూ కూడా ఈ జాబ్ మేళాలో పాల్గొని ప్రతి ఒక్కరు కూడా జాబ్ సంపాదించవలసిందిగా CMD News బృందం నుంచి అయితే కోరుకుంటూ ఉన్నాము. కెమెరామ్యాన్ సూర్యతోటి కామాక్షి, MSR degree college నుంచి Kavali.